కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కట్టుబడి ఉందని బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి అన్నారు. ఎడపల్లి మరియు బోధన్ మండలాల ప్రజాపరిషత్ కార్యాలయ కేంద్రాలలో ఇందిరమ్మ నమూనా ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేసి ప్రారంభించారు. సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ నిరుపేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు రూపొందించిన ఇందిరమ్మ పథకం ద్వారా అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే ఇండ్లు అందిస్తోందని తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు నాలుగు వందల చదరపు గజాలలో ఒకే bedroom, hall, kitchen, attached bathroom కలిగి ఉంటాయని అన్నారు. ప్రభుత్వ పథకాలకు అర్హులైన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని, పారదర్శకంగా వ్యవహరించాలని అధికారులకు సూచించారు. పొరపాట్లు ఏమైనా ఎదురైతే వాటిని కారణమైన వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, పలువురు ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వాలు
మంచిగా కనబడుతుంది.
ఇల్లు లేని వాళ్లకు, నిరుపేదలకు నిర్లక్ష్యం చేసిరన్న దృష్టితో కాంగ్రెస్ పార్టీ, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, కన్సర్న్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఒక ప్రణాళిక తయారు చేసి ఒక కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వాలి సంవత్సరానికి. ఆ ఇల్లు గతంలో ఇచ్చినట్టు కాకుండా ఐదు లక్షలు ఇచ్చి నాలుగు వందల స్క్వేర్ ఫీట్ కట్టడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. నాలుగు వందలు ఒక బెడ్రూము, ఒక కిచెను, ఒక హాలు, చిన్నగా బాత్రూమ్ కూడా అటాచ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా ఇది కేవలం మన మండల్కు ఒక మోడల్ హౌస్ బిల్డింగ్గా ఇది స్టార్ట్ చేస్తాం. ఈ స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లో ఏదైనా ఉంటే దాన్ని బట్టి మనం అవసరం, ఒకవేళ అది ఫైనలే కానీ అవసరం ఉంటే ఏదైనా చేంజ్ చేసుకోవడానికి మోడల్ బిల్డింగ్ చేస్తూ ఉన్నాం. అందరూ కోఆపరేషన్ చేయాలి. గత ప్రభుత్వాల లెక్క ఉన్నోళ్ళు తీసుకుని గరీబులను వదలకుండా ఏదైతే బీద వాళ్లకు కనీస సౌకర్యాలు ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ ప్రణాళిక చేస్తూ ఉన్నాం. దయచేసి అందరూ అధికారులు కానీ నాయకులు కానీ ఏదైతే థర్డ్ బాల్ వేసుకుని ఉంటున్నారో ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకు వస్తున్నామని చెప్తా ఉన్నారు. అధికారులు తప్పులు చేస్తే మటుకు యాక్షన్ తీసుకుంటాం. అదే కాకుండా ఇప్పుడు ఉపాధి హామీలు కూడా, ఉపాధి హామీలకు కూడా మీరు ఏదైతే లిస్ట్ ఇస్తూ ఉన్నారో, లిస్ట్ సర్వే చేస్తూ ఉన్నారో, భూమి ఉన్న వాళ్ళకు వస్తున్నాయి, భూమి లేని వాళ్ళకు కొందరు మిస్ అయినాయి. భూమి ఉన్న వాళ్ళకి ఇస్తే భూమి ఉన్న వాళ్ళకు రేపు ఏది రైతు బంధు ఇవన్నీ వచ్చే అవకాశం కోల్పోతుంది. మీరు ఏదో అనుకుంటారు, మీ నిర్లక్ష్యం చేయబట్టి అటు ఇద్దరు సఫర్ అవుతారు. భూమి ఉన్న వాడికేమో రేపు ఐదు వందల కొడుకు రాదు రైతు బంధు రైతు బంధు మెసేజ్. వీడికి ఇది ఇచ్చినాక అసలు బెనిఫిషియర్స్కు ఆడికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అధికారులు దయచేసి నిర్లక్ష్యం చేయకుండా మన ప్రజాప్రతినిధులు కూడా సెక్రటరీలు కానీ అక్కడ కానీ అందరూ బాగా స్క్రీనంగా స్క్రీనింగ్ చేసి ఒకటి కాదు రెండు సార్లు తిరిగి లిస్టు తయారు చేస్తే తప్పనిసరిగా చిన్న వాళ్ళకు, భూమి లేని వాళ్లకు సంవత్సరంకు పన్నెండు వేలు ఇస్తామన్నాను, అది కూడా ఇస్తున్నారు. కాబట్టి దాని లిస్ట్ మనం తయారు చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తాను.
ఓకే.